మముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. మముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. పసి వయసులో నువ్వు పాపగా పెరిగి పెద్దగే అయ్యావు పడుచుగా. పసి వయసులో నువ్వు పాపగా పెరిగి పెద్దగే అయ్యావు పడుచుగా. పెళ్లితో అయ్యావు అమ్మగా మాకు బువ్వ తినిపించావు కమ్మగా. పెళ్లితో అయ్యావు అమ్మగా మాకు బువ్వ తినిపించావు కమ్మగా. మముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. లాలంటూ జోలలు పాడి నిద్రబుచ్చావు ఉయ్యాలూపి. లాలంటూ జోలలు పాడి నిద్రబుచ్చావు ఉయ్యాలూపి. కంటి పాపల మమ్ము కాసి కాపాడవమ్మ నిద్రలేసి. కంటి పాపల మమ్ము కాసి కాపాడవమ్మ నిద్రలేసి. మముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. ఇంటిని నడిపేది అమ్మ, ఆ ఇంటిని నడిపేది అమ్మ. ఇంటిని నడిపేది అమ్మ, ఆ ఇంటిని నిలిపేది అమ్మ. బ్రహ్మకైనా ఉంది అమ్మా, అమ్మ లేకుండా పుట్టాడ బ్రహ్మ. బ్రహ్మకైనా ఉంది అమ్మా, అమ్మ లేకుండా పుట్టాడ బ్రహ్మ. మముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. తల్లేరా ఆకాశ దీపము, ఆ తల్లే భూదేవి రూపము. తల్లేరా ఆకాశ దీపము, ఆ తల్లే భూదేవి రూపము. అవనిలో అమ్మేర దైవము, ఈ ధరణిలో అమ్మేర సర్వము. అవనిలో అమ్మేర దైవము, ఈ ధరణిలో అమ్మేర సర్వము. మముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. ఢిల్లీకి రారాజే అనుకో, వాడు తప్పక ఏ తల్లి కొడుకో. ఢిల్లీకి రారాజే అనుకో, వాడు తప్పక ఏ తల్లి కొడుకో. బిచ్చగాడి నోట అమ్మా అన్న పిలుపు కడుపు నింపు సుమ్మా.
బిచ్చగాడి నోటమ్మా అన్న పిలుపు కడుపు నింపు సుమ్మా. మమ్ముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు అభివందనాలు. మమ్ముగన్న తల్లికి వేల దండాలు వేల దండాలు వేల దండాలు, జన్మనిచ్చిన తల్లికి అభివందనాలు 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 అభివందనాలు.